మేము కూడా మా మేనిఫెస్టోలో, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో సన్న బియ్యం ఇస్తాం ఈసారి గెలిస్తే అని చెప్పాం. అయినా ఈ రేషన్ షాపులే కాకుండా మేము గతంలోనే మా ప్రభుత్వం ఉన్నప్పుడు దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళలో సన్న బియ్యం, పాత బియ్యంతో పేద విద్యార్థులకు కడుపు నిండా అన్నం పెట్టిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, మా నాయకుడు కేసీఆర్. ఆ రోజు సన్న బియ్యాన్ని మేము మిల్లర్ల నుంచి సేకరించాం. మేము సన్న బియ్యాన్ని కొని మేము పేద విద్యార్థులందరికీ దాదాపు 2 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కొని కడుపు నిండా అన్నం పెట్టాం. మీరు కూడా పెట్టొచ్చు కదా. అయినా మీరు సన్నాన్ని సేకరించండి, మేము వద్దంటలేం. దొడ్డు వడ్లకు పండించిన రైతులకు బోనస్ ఇస్తారా ఇయ్యరా, ఎప్పటి నుంచి ఇస్తారు అని నేను సూటిగా అడుగుతున్న సమాధానం చెప్పండి. మీ మేనిఫెస్టోలో మేము సన్నవడ్లకే ఇస్తామని రాసిందా మీరు? మీ ఎలక్షన్ ప్రసంగంలో సన్నవడ్లకే ఇస్తామని చెప్పిండ్రా? మీ పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ మాట ముందు చెప్తే పెంచుకుంటు కదా, రైతులు ఈ న్యాయం చేదురు కదా, ఎవరికి ఏం న్యాయం చేయాలనో చేతురు కదా. ఓట్లు డబల్ సీల్ కాగానే చెప్తారా మీరు? మేమేమంటున్నాము, సన్న వడ్లు బోనస్ ఇస్తామంటున్నారు. అసలు సన్నాలకు మీరు ఇచ్చేది ఏంటండి? బహిరంగ మార్కెట్లో ఆటోమేటిక్గా అవే 400లకు ఎక్కువ అవుతున్నాయి. కల్లాలలోనే రైస్ మిల్లర్లు వెళ్ళి సన్న రకం వడ్లకు 400, 500 ఎక్కువ ఇచ్చి సోనా మసూర్ బియ్యాన్ని కొనుక్కపోతున్నారు. మీరు ఇచ్చే అవసరమే లేదు. అసలు సన్న రకం వడ్లు 90% రైతులే అమ్ముకుంటున్నారు. అవి మన వడ్ల కొనుగోలు కేంద్రాలకు, ప్రభుత్వ సెంటర్లకు సన్నాలు రావడం లేదు. సన్నాలు ఆటోమేటిక్గానే బహిరంగ మార్కెట్లోనే 400-500 ఎక్కువకు పోతా ఉన్నాయి. వ్యాపారస్తులే కొనుక్కుంటున్నారు. సన్నాలు ఎందుకు తక్కువ పండిస్తారు? రెండు కారణాలు ఉంటాయి. దొడ్డు వడ్లు అయితే 25 నుంచి 30 క్వింటాలు వస్తాయి. సన్న అయితే 20 నుంచి 25 క్వింటాలు, ఒక 5 క్వింటాలు తక్కువ వస్తాయి ఒకటి. రెండవది, యాసంగి పంటలో మన దగ్గర టెంపరేచర్స్ మార్చ్ ఏప్రిల్ బాగా పెరిగి 35 నుంచి 40 డిగ్రీలు ఉంటాయి కనుక సగానికి సగం నూకలు అవుతాయి. దొడ్డు వడ్లు అయితే బాయిల్ రైస్ చేసి కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాలకు పంపుతారు కనుక దొడ్డు వడ్లు పండించడం, ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా కొనడం, బాయిల్ రైస్ చేసి ఇతర రాష్ట్రాలకు పంపడం అనేది 20 ఏళ్ళుగా వస్తున్న ప్రాక్టీస్. ఇది ప్రభుత్వానికి తెలియదా? యాసంగిలో పండేదే దొడ్డు వడ్లు, 99% దొడ్డు వడ్లు. నేను సన్నాలకే బోనస్ ఇస్తా అంటే నువ్వు ఎగబెట్టుడే కదా. రైతుకు నువ్వు ఇస్తావా ఇయ్యవా? సూటిగా అడుగుతున్నాం. నువ్వు సన్నాలతో స్టార్ట్ చేసినా అన్నావు, మరి దొడ్డు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? అది కూడా సమాధానం చెప్పు. నువ్వేమన్నావు ఆ రోజు? కాంగ్రెస్ వస్తున్నది, మీరు వడ్లు అమ్ముకోకండి, డిసెంబర్ 9వ తారీఖు మేము రాగానే 500 బోనస్ ఇచ్చి కొంటా అన్నావు. వానకాలం వడ్లే కొంటా అన్నావు, వానకాలం ఎగబెట్టినావు, యాసంగి ఎగబెట్టినావు, మళ్ళా వానకాలం కొంటా అంటున్నావు. ఆ మళ్ళా వానకాలం ఏమంటున్నావు? సన్నాలే కొంటా అంటున్నావు. మరి సన్నాలు అసలు మార్కెట్కు రానే రావు, పండేది 90% దొడ్డుయే. మరి ఆ దొడ్డు అన్న కొంటావా కొనవా? కొంటే ఎప్పటి నుంచి కొంటావు? ఈ సన్నాయి నొక్కులు ఎందుకు అంటున్నా, సూటిగా చెప్పమని అడుగుతున్నా.